Welcome to Bird Media. నేను మీ ఆర్కే. మానవ సంబంధాలు, ఈనాటి మానవ సంబంధాలు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి. సొంత వాళ్ళనే చంపుకునే రోజులు వచ్చేసాయి. పెళ్లి కాని వాడిది ఒక బాధ, పెళ్లి చేసుకున్న వాడిది ఒక బాధ. అది ఎంతలా అంటే మొన్నటికి మొన్న ఒకడు భార్యను చంపి కుక్కర్లో ఉడికించేశాడు. ఇంకో ఘటన, హనీమూన్కి వెళ్ళిన ఒక భార్య తన భర్తను చంపేసింది. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ఘటనలు వెలుగులోకి వస్తూనే ఉంటాయి. సరే, పెళ్ళైన కొత్తలో అంటే భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండదు కాబట్టి అంతకుముందు ఇష్టం లేని పెళ్లి చేసుకొని కొంతమంది, లేదా ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించో లేకపోతే ఇంట్లో వాళ్ళు బలవంతం పెట్టడం వల్ల పెళ్లి చేసుకోనో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవాలి, లేదంటే పెద్దవాళ్ళకి చెప్పాలి, నాకు పెళ్ళి ఇష్టం లేదు, నేను చేసుకోనని చెప్పాలి. అంతేకాని పెళ్లి చేసుకొని ఒకరి జీవితాన్ని అంతం చేసేటటువంటి హక్కు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి, లేదు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇష్టం లేకపోతే ఇద్దరు మ్యూచువల్గా మాట్లాడుకొని ఏదైనా విడాకులు తీసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇటువంటి చంపడాలనేది ఒకరి జీవితాన్ని అలాగే ఒకరి ప్రాణాన్ని చంపేసేటటువంటి హక్కు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి? దానికి తోడు సంవత్సరాల తరబడి కూడా కాపురం చేసి పిల్లల్ని కన్నా భార్య భర్తలు కూడా ఇటువంటి దారుణాలకు ఒడగడుతున్నారు, పిల్లల్ని అనాథలు చేస్తున్నారు. ఒకరు చనిపోతారు, వీళ్ళు తప్పు చేసిన వాళ్ళు జైలుకి వెళ్తారు, పిల్లలేమో అనాథల్లాగా ఉంటారు. సమాజంలో కూడా వాళ్ళకి ఒక హంతకుడి పిల్లలు లేదా హంతకురాలి పిల్లలు అనేటటువంటి ముద్ర కూడా పడిపోతుంది. అలాంటి ఘటన ఇప్పుడు ఒకటి వెలుగులోకి వచ్చింది. అదేందో చూద్దాం. రాజస్థాన్లోని ఆల్వార్లో ఇప్పుడు ఒక మర్డర్ జరిగింది. మృతుడు ఇటుకల బట్టీలో కార్మికుడు. యూపీ నుంచి వీళ్ళు వలస వచ్చారట. వలస వచ్చి ఆల్వార్లో ఉంటున్నట్లు గుర్తించారు కూడా పోలీసులు. అసలు ఏం జరిగిందనేది చూస్తే, ఆదర్శ నగర్లో ఒక ఇంటి డాబాపై డ్రమ్ములో ఒక శవం బయటపడింది. కుళ్ళిపోయిన స్థితి, అంటే ఎప్పుడో చంపేసి ఆ భార్య భర్తని చంపేసి పిల్లవాడితో సహా వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎక్కడి నుంచి అంటే కుళ్ళిపోయిన తర్వాత కానీ ఆ స్మెల్ వచ్చిన తర్వాత కానీ ఆ ఇంటి ఓనర్కి వాళ్ళకి అర్థం కాలేదు అక్కడ ఒకరు చనిపోయి ఉన్నారు అని. పోలీసులు వెళ్ళారు, పోస్ట్ మార్టాన్ని కూడా తరలించారు. మృతుడు యూపీకి చెందిన హన్సరాజ్గా గుర్తించారు. అతడి భార్య పిల్లలు కూడా కనిపించట్లేదు అన్నారు. కనిపించట్లేదంటే ఇప్పుడు ఒకవేళ మొత్తం కుటుంబం మొత్తం కూడా చనిపోయి ఉంటే వాళ్ళ డెడ్ బాడీలు కూడా అదే స్థితిలో దొరికేది. కానీ అక్కడ అది దొరకలేదు. కాబట్టి భార్య పిల్లలు వీళ్ళు కూడా వెళ్ళిపోయారట. వాళ్ళ ఆచూకీ అయితే కనపడలేదు. ఇప్పుడు ఇదే మిస్టరీ. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి హన్స్రాజ్, ఇతను దాదాపు నెలన్నర క్రితం ఆల్వార్లోని ఆదర్శ నగర్లో ఒక వృద్ధురాలింట్లో బాడుకు దిగారు వీళ్ళు, అంటే రెంట్కి. భార్య ముగ్గురు పిల్లలతో కాపురం పెట్టాడు హన్స్రాజ్. ఇటుకల బట్టీలో పనిచేస్తున్నాడు.
ఆ యజమాని విషయం చెప్పాడు, ఒక 1.5 నెలల క్రితం నా దగ్గరకు వచ్చారని. కానీ కొంతకాలంగా ఎవరు కనిపించట్లేదు, అతను పనికి కూడా రావట్లేదు, బహుశా ఎందుకు రాలేదో తెలియదు అంటున్నాడు. ఆదివారం తాను డాబా పైకి వెళ్ళగా భయంకరమైన స్మెల్ వచ్చిందట. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. డాబా పైన ఆ డ్రమ్ములోంచి దుర్వాసన రావడంతో పోలీసులు చూశారు. మృతదేహం బయటపడింది. మృతదేహం కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. తర్వాత పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలిస్తే అది ఆత్మహత్య కాదు, హత్య అని తేలింది. మరి ఇటువంటి ఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఏంటి విషయం అనేది పోలీసులు దర్యాప్తులో తేలాల్సి ఉంది. కానీ ఎవరైనా కానీ ఇష్టం లేకపోతే, ఇష్టం లేని కాపురం అయితే విడాకులు తీసుకోవాలి, లేదా అసలు పెళ్ళే చేసుకోకూడదు. కానీ ఈ విధంగా వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, ఇంకొకరి జీవితం కూడా ఎండుకాటు పడిపోతుంది. మరి దీనిపై ఆలోచించాలి. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.